ప్రవీణ్ పగడాల గారి మరణానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు ఇప్పుడు రోజుకొకటిగా బయటకు వస్తూ ఉన్నాయి అయినప్పటికీ కొంతమంది క్రైస్తవ సంఘాల నాయకులు అలాగే పాస్టర్లు మాత్రం ఇది ముమ్మాటికి ప్రమాదవశాత్తు జరిగినటువంటి యాక్సిడెంట్ కాదు ఇది పక్కా ప్రణాళికతో చేసినటువంటి హత్యే అంటూ వారు అనుమానాన్ని వ్యక్తం చేయడంతో పాటుగా నిర్ధారిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఇన్ని సీసీటీవీ ఫుటేజీలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నప్పటికీ వారు ఇది హత్య అని నిర్ధారించడానికి గల కారణం ఏంటి అసలు ఫైనల్గా ప్రవీణ్ పగడాల గారి మరణానికి కారణం ఏంటనేది ఒక కంక్లూజన్కి ఎలా రావచ్చు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం అంత పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే సార్ ప్రవీణ్ పగడాల గారి మరణానికి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా రోజుకో సీసీటీవీ ఫుటేజ్ అయితే హల్చల్ చేస్తూనే ఉంది అయినప్పటికీ క్రిస్టియన్ సంఘాల నాయకులు కొంతమంది అలాగే పాస్టర్లు మరి కొంతమంది ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఇన్సిడెంట్ కాదు ఇది పక్కా ప్రణాళికతో జరిగినటువంటి హత్యే అంటూ వారు అనుమానాలను వ్యక్తం చేయకుండా నిర్ధారణ కూడా చేసి వస్తున్నారు ఇప్పటివరకు అయితే ఆ మరణానికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం రిపోర్టు బయటికి రాలేదు పోలీసులు సంయమనం పాటించండి ఇది సున్నితమైన అంశం మీరు ఎటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్తున్నప్పటికీ వాళ్ళు మాత్రం ఈ వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు నిర్ధారిస్తున్నారు ఏంటి సార్ అసలు ప్రవీణ్ పగడాల గారి మరణానికి కారణం ఏమై ఉండొచ్చు అసలు మనం ఒక ఎలా రావచ్చు అంటే చెప్తారు ఇప్పుడు దాన్ని నిర్ధారించేటువంటి వాళ్ళని పోలీసులు పిలుస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఒక్క పిలుస్తున్నారు తాజాగా హర్ష్ కుమార్ గారు మాజీ ఎంపీ ఆయన్ని పిలిచారు వాళ్ళ అబ్బాయిని పిలిచారు అవును వాళ్ళిద్దరిని పిలిచి మీరు హత్య అంటున్నారు కదా దానికి సంబంధించిన ఆధారాలు ఏమున్నాయి మాకు ఇవ్వండి ఇన్వెస్టిగేషన్ కి మీరు కోఆపరేట్ చేయండి అని చెప్పి అడిగారు అడిగితే మరి వాళ్ళు ఏమిస్తారో చూడాలి వాళ్ళు టూ డేస్ టైం ఇచ్చారు ఈ టూ డోస్ టూ డేస్ లోపల మీరు ఏవైతే ఆరోపణలు చేశారో అనుమానం వ్యక్తం చేశారో దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమన్న ఉంటే మీరు ఇవ్వండి మీరు హత్య అని చెప్పి నిర్ధారిస్తున్నారు కదా నిర్ధారిస్తుండీ మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏంటి అని చెప్పి ఆల్రెడీ పోలీసులు నోటీసులు ఇచ్చారు వాళ్ళిద్దరికి ఎందుకంటే వాళ్ళే ఫస్ట్ హత్యగా నిర్ధారించారు దాన్ని తర్వాత కేఏపాలు కేఏ పాలు తర్వాత ఇంకొక అతను జాన్ బెన్నీ ఏదో పేరు వీళ్ళు ప్రధానంగా దాన్ని హత్య అని చెప్పి నిర్ధారిస్తున్నారు ఈ నిర్ధారించేటువంటి వాళ్ళని పిలిచి పోలీసులు మాట్లాడుతున్నారు తప్పులేదుగా ఆధారాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్పులేదు అనుమానాలు వ్యక్తం చేయడం వేరు నిర్ధారించడం సో కాబట్టి వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నారు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు ఈ లోపుగా రోజుకొక సిసి ఫుటేజ్ బయటకు వస్తుంది ఎక్కడి నుంచి వస్తుంది ఇది ఎందుకు వస్తుంది అని చెప్పి కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు అది ఎక్కడి నుంచి వస్తుంది ఎందుకు వస్తుంది అని అని ప్రశ్నించుకునే ముందు మీడియాకి ఉండేటువంటి స్వేచ్ఛను కూడా వాళ్ళు ఆలోచించాలి ఇప్పుడు ఈ కేసు ఒక్క ఒక్క కేసులోనే కాదు కదా ఈవెన్ టెర్రరిస్టులు సంబంధించినటువంటి కేసుల్లో కూడా సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చినాయి అఫీషియల్గా పోలీసులు రిలీజ్ చేయకముందే కొన్ని కొన్ని సీసీ ఫుటేజ్ ఫుటేజ్లు బయటకు వచ్చి టెలికాస్ట్ అయిన సందర్భాలు అనేక ఉన్నాయి మీడియా ఇదేం కొత్త కాదు ఎందుకంటే మీడియాకు ఉన్నటువంటి సోర్స్ వేరే ఉంటుంది ఇప్పుడు పోలీసులు ఇవ్వాలని లేదు ఇప్పుడు గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర ఇతను ప్రవీణ్ పాస్టర్ కనిపించాడు అక్కడ ఉండేటువంటి సీసీ ఫుటేజ్లు పోయి తీసుకొని మీడియా వాళ్ళు టెలికాస్ట్ చేస్తారు ఆ తర్వాత చెకూళ్ళ దగ్గర ఇప్పుడు తాజాగా వచ్చింది ఫుటేజీ ఆ చెల్లకూళ్ళ దగ్గర కూడా అక్కడ టోల్ ప్లాజా వాళ్ళు ఉన్నారు టోల్ ప్లాజా వాళ్ళని అడిగి తీసుకుంటారు పోలీసులు ఇవ్వాల్సిన అవసరం లేదుగా అలాగే ఇప్పుడు మనకి వేరే చోట రామవర్ అది ఉంది కదా అక్కడ కూడా అంతే అక్కడ కూడా అక్కడ ఉండే హోటల్స్ వాళ్ళని తీసుకొని అక్కడ వోక్స్ వ్యాగన్ కంపెనీ ఉంది అక్కడ ఆ ఓక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకొని టెలికాస్ట్ చేసి ఉండొచ్చు ఈ ఫో ఈ వచ్చేటువంటివి ఫేక్ అని చెప్పి వీళ్ళు అంటున్నారు కొంతమంది ఎందుకు అంటున్నారు అని అంటే పోలీసు వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేయలేదు కాబట్టి అనడంలో కూడా తప్పలేదు కానీ అంత మాత్రం చేత వీటిని ఫేక్ అని చెప్పి మనం అంటానికి లేదు పూర్తిగా అంటానికి కూడా లేదు ఎందుకంటే మీడియాకి రకరకాల సోర్స్ ఉంటుంది ఆ సోర్స్ని బేస్ చేసుకుని సీసీ ఫుటేజ్ని తీసుకొని వాళ్ళు టెలికాస్ట్ చేస్తుంటారు వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియజేసేటువంటి బాధ్యత మీడియా చేస్తూ ఉంటుంది ఎప్పుడు జర్నలిస్టులు చేసేటువంటి పని అది ఇంకోటి ఏంటంటే జర్నలిస్టులకి ఎంతవరకు స్వేచ్ఛ ఉందంటే వందకు వంద శాతం ఈ కేసుకు సంబంధించిన మొత్తం నిర్ధారణ చేయాలి మీరే చేయాలి అనేది కూడా లేదు మీడియాకి దర్యాప్తు సంస్థలు ఉంటే దర్యాప్తు సంస్థలకి మనకు మీడియా వైపు నుంచి ఉండేటువంటి సమాచారం ఏదన్నా ఉంటే గనక మీడియా ద్వారా తెలియజేస్తారు ఇప్పుడు ఒక ఇన్సిడెంట్కి సంబంధించి పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ తెలిస్తే ఆ పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ప్రజల మధ్యకి తీసుకెళ్తారు దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైనా ఉంటే ఇన్వెస్టిగేషన్ సంస్థకి దర్యాప్తు సంస్థకి ఇస్తారు అయినంత మాత్రం చేత మీడియా మొత్తం తేల్చాలి అని చెప్పి అన్ అనడానికి లేదు మీడియా మీడియా కాదు కదా నిర్ధారించేది మీడియా వందకు వంద శాతం అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఫైనల్ చేసేటట్టు అయితే ఇది దర్యాప్తు సంస్థలు ఎందుకు గా కాదు కదా సో మీడియాకున్న సమాచారం మీడియాకు సోర్సు దాని పరిధి ఇవన్నీ వేరు స్వేచ్ఛ ఇవన్నీ వేరు సో దాని పరిధిలో అది పనిచేస్తుంది కాబట్టి ఈ సిసి ఫుటేజ్కి సంబంధించినటువంటి సోర్సెస్ వస్తూ ఉన్నాయి పోలీసులు రిలీజ్ చేయకపోవచ్చు అయినంత మాత్రం ఆ ఫుటేజ్ మొత్తం ఫేక్ అంటానికి లేదు అలా అని చెప్పి వందకు వంద శాతం కరెక్ట్ అంటానికి కూడా లేదు పోలీసులు వరకు కూడా సో ఇప్పుడు తాజాగా రిలీజ్ అయినటువంటి ఫుటేజ్ మనం తీసుకుంటే గత మూడు నాలుగు రోజుల నుంచి రిలీజ్ అయినటువంటి ఫుటేజ్ ని మనం ఒక్కసారి గుర్తు చేసుకుని అనలైజ్ చేసుకుంటే ఏం జరిగింది జిన్ను కొన్నాడు రమ్ము కొన్నాడు దీనికి సంబంధించి ఫోన్ పే ద్వారా అమౌంట్ పే చేసినట్టు ఆ సీసీ ఫుటేజ్ లో వస్తుంది ఆ సీసీ ఫుటేజ్ లో నిజం ఉంటే గనక బీరు జిన్ను రమ్ము మూడు కలిపి తాగాడని చెప్పి మనకు అర్థం చేసుకోవచ్చు అనలైజ్ చేసుకోవచ్చు మేబీ ఇది రాంగ్ ఉండొచ్చు ఎందుకంటే ఆ ఫుటేజ్ రాంగ్ అయితే ఆ ఫుటేజ్ రాంగ్ అయితే బట్ ఆ ఫుటేజ్ వస్తున్న మీడియాలో వస్తున్నటువంటి ఫుటేజ్ ప్రకారం అయితే మాత్రం మూడు కలిపి మందు కొట్టారు జనరల్ భాషలో చెప్పాలంటే ముందు కొట్టాడు అని చెప్పాను సో కాబట్టి మనం అనలైజ్ చేసుకుంటున్నాం ఆ ఫుటేజ్ ని బేస్ చేసుకుని ఆ ఫుటేజ్ ని మరి వంద శాతం కరెక్ట్ అంటే మనం పోలీసులు నిర్ధారించినట్టు మనకు కూడా చెప్పడానికి లేదు ఇప్పుడు తాజాగా వచ్చింది చెల్లుకొల్ల దగ్గర ఆల్రెడీ ఆయన పడ్డాడు చిలకల దగ్గర పడ్డాడు చూసినట్టే సార్ లారీ టైర్ కింద పడే పడబోయి తప్పించుకున్నాడు అసలు అయితే వెనక బస్ వస్తుంది ఆ విజువల్ చూస్తే అసలు లారీ కింద పడి అక్కడే ప్రమాదం జరిగి ఉండేది యాక్చువల్గా దగ్గర ప్రమాదం జరిగి అంటే ఇప్పుడు ఎల్బీ నగర్ దగ్గర ఫస్ట్ కొన్నారండి లిక్కరు ఎల్బీ నగర్ దగ్గర ఎల్బీ నగర్ లో అది కొనుగోలు చేసి ఫోన్ ఫోన్ పే చేశాడని చెప్తున్నారు సో ఎల్బీ నగర్ నుంచి ఆయన ఎల్బీ నగర్ లోనే మోసే నేను అనుకోవటం ముందు తాగుండొచ్చు ఆయన ముందు తాగిన తర్వాత మానసికమైన స్థితి ఎలా ఉంటుందో అందరికి తెలుసు అసలు డ్రైవ్ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది నేరం ఫస్ట్ ఆఫ్ ఆల్ అవును డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది నేరం ఇప్పుడు ఇలా అనవచ్చు చాలా మంది క్వశ్చన్ చేయొచ్చు తాగాడు అని మీరు ఎలా చెప్తారని కొన్నాడు కాబట్టి కొన్ని కొన్ని తాగడానికే కదా దానం చేయడానికి ఉండొచ్చు అది కూడా ఉండొచ్చు అది కూడా ఉండొచ్చు సాధారణంగా అభిప్రాయం ఏంటి దానం చేసే వాళ్ళు ఎవరు దాన్ని వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి కూడా అదే నేను చెప్పేది అదే ఆయన ఒక్కడే ఉన్నాడు ఆయన కొనుగోలు చేశాడు కాబట్టి తాగి ఉండొచ్చు తాగి ఉండొచ్చు అలా అని చెప్పి మన తాగు ఖచ్చితంగా తాగడని మనం చెప్పలేము చెప్పలేము కొనుగోలు చేసి ఆయన ఆయన అభిమానులు కూడా ఇచ్చి ఉండొచ్చు కానీ అక్కడ మోటార్ మోటార్ సైకిల్ డ్రైవ్ చేసేటువంటి తీరును బట్టి చూస్తే కనుక తాగి ఉండొచ్చు అని చెప్పి అనడానికి బలమైనటువంటి సోర్స్ సో ఆయన చెల్లుకుల దగ్గర వెహికల్ దగ్గర రాసుకొని పోయి ఆల్మోస్ట్ త్రుట్లా తెప్పించుకున్నాడు ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఎక్కడ తెలియారు కోదాడ సో ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర కొనుగోలు చేశారు సవేరబ్బార్ అది అక్కడ కొనుగోలు చేశాడు అక్కడ తాగుండొచ్చు డ్రైవ్ చేసుకుంటా వెళ్ళారు కోదాడ కోదాడలో కొనుగోలు చేశారు మళ్ళా అది తాగుంటాడు కోదాడలో తాగి మళ్ళీ వెళ్తూ వెళ్తూ అక్కడ పడ్డాడు ఎక్కడ వీళ్ళు సిసి ఫుటేజ్ ప్రకారం వీళ్ళు అనుమానిస్తుంది ఎక్కడ క్రాస్ అవుతూ అక్కడ పడ్డారు అక్కడ అక్కడ పడ్డారు అక్కడ కంచికచర్లా పరిటాల దగ్గర పడ్డాడు అక్కడ గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర కనిపించింది ఈయన పడింది ఇదంతా వ్యవహారం సో ఫస్ట్ పడింది అక్కడ ఏది పరిటాల అలాగే కంచికచర్ల మధ్యలో పడ్డాడు అక్కడ గాయాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు గొల్లపూడిలో ఉండేటువంటి పెట్రోల్ బంక్ సంబంధించినటువంటి వాళ్ళు చెబుతున్నారు దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా ఉంది అప్పటికే మోటార్ బైక్ కూడా లైట్ కూడా దెబ్బతిందని చెప్పి చెబుతున్నారు ఇంకా అక్కడి నుంచి ఆయన వెళ్ళాడు వెళ్ళి విజయవాడ మీదుగా వెళ్ళి రామవర్పూట దగ్గర పడ్డాడు రామవర్పూట దగ్గర పడి అక్కడి నుంచి ఆడ మూడు గంటల నాలుగు గంటల పండుకున్నాడు అని అంటున్నారు అక్కడి నుంచి ఆయన ఏలూరు వెళ్ళాడు ఏలూరులో మళ్ళీ ముందు కొన్నాడు ఏలూరులో కొని ఏలూరు నుంచి మళ్ళీ ట్రావెల్ అయ్యాడు వీళ్ళొద్దనే కొంది ఏలూరులో ఏలూరులో ట్రావెల్ అయ్యి ఏలూరులో ట్రావెల్ అవుతూ చెలకూల దగ్గర పడ్డాడు అంతేగా ఎగ్జాక్ట్ చెలకళ్ళ దగ్గర పడ్డాడు మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఆ స్పాట్ అక్కడ కొంతమూరే ఏదో ఉంది కొంతూరు కొంతూరు అక్కడ పడ్డాడు అది లాస్ట్ జర్నీ ఈ లా అక్కడ చనిపోయాడు ఆయన అంటే ఇక్కడ మూడు సార్లు కొని మూడు రకాల లిక్కర్ కొని ఈ మోటార్ బైక్ అదుపు తప్పి రకరకాలుగా రెండు మూడు చోట్ల తప్పించుకొని ఎటుకలకు మూడోసారి ఆయన అక్కడ దురదృష్ట చేస్తూ చనిపోయాడు అంటే ఏదైతే చనిపోయిన స్పాట్ ఉందో దానికి కొంచెం నలభై కిలోమీటర్ల ముందు చూసుకున్నట్లయితే చాలా వేగంగా విజువల్ కూడా మనకి అన్ని విజువల్స్ వచ్చాయి దానికి ముందు ఏ విధంగా దూసుకెళ్ళి పడ్డాడు ఇవన్నీ వచ్చాయి అసలు ఆయన నాకు తెలిసి అంత ఇప్పుడు ఇక్కడ నుంచి కొనుగోలు చేసి గోదావరిలో మళ్ళీ అక్కడ నుంచి ఏలూరు దగ్గర మళ్ళా అక్కడ పట్టు ఇవన్నీ చూస్తే గనక అసలు ఆయన ఏదో డిస్టర్బెన్స్ లో ఆయన ట్రావెల్ అంటారు ఒత్తిడిలో ఉన్నట్టు కనిపిస్తుంది ట్రావెల్ చేయటం ఏంటంటే మూడు రకాలు ఒకటి ఫైనాన్షియల్ గొడవన ఉండాలి లేదా ఫ్యామిలీ గొడవన ఉండాలి అంతే కదా నాలుగు పాస్టర్ల గొడవన ఉండాలి జనరల్గా గొడవలు ఉంటే గనక ధైర్యంగా ఫేస్ చేసేటువంటి ధైర్యం ఆ నైపుణ్యం ఉన్నటువంటి పాస్టర్ ఆయన ఇతరతర గొడవలు ఉంటే కనుక చనిపోపడరు సంథింగ్ ఆయన మెంటల్ గా డిస్టర్బ్ అయ్యాడు డిస్టర్బ్ అయ్యి ఈ ట్రావెల్ ఎంత చేసారేమో అనిపిస్తుంది అంటే సైకాలజిస్టులు తోటి నేను కాంటాక్ట్ కావడం జరిగింది అసలు ఏంటి ఇది అని అంటే ఫ్యామిలీ గొడవలు అన్నా ఉండాలి పర్సనల్ ఇష్యూస్ ఏదన్నా ఉండాలి డిస్టర్బెన్స్ అయ్యింది అంటే మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఈ ట్రావెల్ చేశారని చెప్పి సైకాలజిస్టులు కొంతమంది వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఫాస్టర్స్ మధ్య గొడవలు ఉంటే ఫేస్ చేసే చేస్తాడు ఆయన పర్సనల్ గొడవలు ఉన్నా ఫేస్ చేస్తాడు మరి ఇంకా ఏముంటాయి కేవలం ఆయన డిస్టర్బెన్స్ అంటే పర్సనల్ డిస్టర్బెన్సెస్ ఏ ఉన్నాయి ఆ పర్సనల్ డిస్టబెన్సెస్ ఏంటి అనేది మనం ఇప్పుడే సున్నితమైన అంశం కాబట్టి బహుశా పోలీసులు కూడా బయట పెట్టలేదేమో అని నాకు అనిపిస్తుంది కనుక బయటికి తీస్తే అర్థం అవుతుంది ఇప్పుడు ఆయన చనిపోవడానికే ట్రావెల్ చేసినట్టు అనిపిస్తుంది ఆ ట్రావెల్ బట్టి మనకు అర్థం అవుతుంది అంటే మూడు చోట్ల పడినటువంటి ఇప్పుడు వచ్చిన సిసి ఫుటేజ్ ప్రకారం మూడు చోట్ల నాలుగు చోట్ల పడ్డాడు అంటే చనిపోవడానికే ప్రయాణం పెట్టుకున్నట్టు అనిపిస్తుంది ఇదంతా కూడా చూస్తుంటే అంటే మెంటల్ గా డిస్టర్బ్ అయ్యి ఆయన ఈ ప్రయాణం చేసి ఉండొచ్చు అనేది కొంతమంది సైకాలజిస్టులు అంచనా వేస్తున్నారు సో ఇదంతా కూడా మనం ఏంటంటే ఎక్స్పెక్టేషన్సే పోలీసులు చెప్పేంత వరకు కూడా మనం ఇవన్నీ విశ్లేషణ చేసుకోవడం తప్పితే పోలీసులు వన్స్ చెప్పిన తర్వాత దీనికి పూసపబడి అప్పటిదాకా ఇలాంటి ఊహాగానాలు సైకాలజిస్టులు చెప్పేది లేదా ఫాస్టర్లు చెప్పేది లేదా ఇంక ఇతరత్ర వాళ్ళు చెప్పేది ఇవన్నీ కూడా అభిప్రాయాలు పరిధిలోనే ఉంటాయి దీనికి ఏమి ఎవిడెన్స్లు ఉండవు అభిప్రాయాలు ఉంటాయి అంతే ఎవరు వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళు వ్యక్తం చేస్తుంటారు అలాగే ఈ ప్రయాణాన్ని చూస్తే మాత్రం లాస్ట్ జర్నీ అయింది చూస్తే కేవలం ఆయన చనిపోవడానికే చేశారా అనేటువంటి బాధ కలుగుతుంది ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ